Welcome to M G nine news. పెద్దకడబూరు మండలంలో ఘరానా మోసం. మనిషిలో మంత్రతంత్రాలపై, మూఢనమ్మకాలపై భయం ఉన్నప్పుడు ఆ భయాన్ని ఆసరా చేసుకుని ప్రజలను పిచ్చోళ్లను చేసే మోసగాళ్లు ఎప్పటికప్పుడు పుట్టుకొస్తూనే ఉంటారు. ఇదే తరహాలో జరిగిన మోసం కర్నూలు జిల్లా పెద్దకడబూరు మండలంలో ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. మండలంలోని హెచ్ మరువని గ్రామానికి చెందిన పిబి వెంకటేష్ అనే వ్యక్తి తన వద్ద ఉన్న ఇరవై ఒక్క లక్షల రూపాయలను మంత్రశక్తితో రెండింతలు చేసి ఇస్తానన్న దొంగ బాబా మాటలు నమ్మి వారి చేతిలో పెట్టారు. డబ్బులు రెండింతలు అవ్వాలంటే శ్రీ రాఘవేంద్ర స్వామిని దర్శించుకొని రావాలని, తిరిగి వచ్చేసరికి డబ్బులు రెండింతలు అవుతాయని చెప్పిన దొంగ బాబా మాటలు నమ్మి మంత్రాలయంలోని శ్రీ రాఘవేంద్ర స్వామిని దర్శించడానికి వెళ్లారు. స్వామివారిని దర్శించుకొని తమ గ్రామానికి తిరిగి వచ్చేసరికి ఇరవై లక్షల రూపాయలతో దొంగ బాబా ఉడాయించాడు. దొంగ బాబాతో సహా ఉన్న ఇద్దరు వ్యక్తులు కూడా పరారయ్యారు. పరారీలో ఉన్న ముగ్గురిలో ఒకరిని పోలీసులు అరెస్ట్ చేసి విచారించి మహబూబ్ నగర్ జిల్లా శేషంపల్లి గ్రామవాసిగా గుర్తించారు. పట్టుబడిన వ్యక్తి పేరు సందుల రవి. పోలీసులు గుర్తించి రిమాండ్కు తరలించి దొంగ బాబా కోసం గాలింపు చర్యలు చేపట్టారు. ఏదేమైనప్పటికీ డబ్బు రెండింతలు చేస్తామంటే నమ్మిన వాళ్ళని జనాలు పిచ్చోళ్ళని అనుకుంటున్నారు. ఇలా మంత్రాలకు తంత్రాలకు మోసపోయే ప్రజలు ఉన్నంత వరకు దొంగ బాబాల వ్యాపారం మూడు పూలు ఆరు కాయలుగా కొనసాగుతూనే ఉంటుంది. ఎంజీ నైన్ టీవీ న్యూస్ ఛానల్తో కోసిగి రిపోర్టర్ సతీష్.